నమస్తే అండి, welcome to Anna Kusuma Kitchen. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ అండి, సన్నకారపూస చూపించబోతున్నానండి. పిండిని ఇలా కలిపి ఈ కొలతలతో ఈ టిప్స్ పాటించి చేశారంటే అచ్చు స్వీట్ షాప్ స్టైల్లో క్రిస్పీగా కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఇలా చేస్తే పళ్ళు లేని పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినగలుగుతారండి. ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళైనా ఏమి తెలియని వాళ్ళు కూడా ఇలా చూస్తే అలా చేసేస్తారండి. అంత ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ సన్నకార పూసని ఎలా చేయాలో ఏమేమి కావాలో చూడండి, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా నేను బియ్యం పిండి తీసుకున్నానండి. స్టోర్ బియ్యం పిండి మరబట్టించింది శనగపిండి తీసుకున్నానండి. అది కూడా పచ్చిశనగపప్పు మిల్లులో పట్టించిందండి. దీనివల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగో ముందుగా జల్లించుకొని పెట్టుకున్నానండి. మీకు చూపించడం ప్రాసెస్ లేట్ అవుతుందని జల్లించి దీనిలో పోసుకుంటున్నానండి. ఈ ప్రాసెస్లో చేస్తే క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. కొంచెం సాల్ట్ వేసేసుకోండి, సరిపడినంత సాల్ట్ వేసేసుకొని కొంచెం పసుపు వేసేసి మిక్స్ చేసుకోవాలండి పిండి అంతా కూడా. ఇప్పుడు ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి, చేతికి అంటుకునేటట్టు కలుపుకోవాలండి. దీనికి ఎండు కారం అనేది మిక్స్ చేయట్లేదండి, పచ్చిమిర్చి కారం అండి. స్వీట్ షాపులు ఇలానే చేస్తానండి. సరిపడినంత కారం అండి. నేను పది పచ్చిమిర్చి వేసుకున్నాను, అల్లం ముక్కలు మూడు స్పూన్స్ వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకున్నానండి ఒక స్పూను. ఎండుమిర్చి కంటే ఇలా వేస్తేనే స్వీట్ షాప్ స్టైల్లో ఉంటాయండి. ఇప్పుడు ఇలా చేసింది కొంచెం కొంచెం వాటర్ మిక్స్ చేసి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో వేసుకోవాలండి, కొంచెం పసుపు వేసేసి మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేసిన సన్నకార పూస చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచారంటే ఇరవై నుండి ముప్పై రోజుల వరకు పక్కాగా ఉంటాయండి. చూడండి, ఆయిల్ తీసుకున్నానండి, ఒక వంద గ్రాములు తీసేసుకొని బాగా మరిగించి పిండిలో కలిపేసుకోవాలండి. మీకు కావాలంటే డాల్డా కూడా వేసుకోవచ్చండి. ఒకసారి స్పూన్తో ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత చేత్తో ఉండలు లేకుండా కలుపుకోండి. పిండికి పట్టించేటట్లు ఇలాగా ప్రెస్ చేస్తూ కలపండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు మిక్స్ అయ్యి పెట్టిన పచ్చిమిర్చి కారాన్ని కూడా ఇలాగా వడకట్టుకోవాలండి. లేకపోతే కనుక డైరెక్ట్గా వేసారంటే చిల్లుల ప్లేట్లో దిగవండి. చూడండి, ఇలాగా ప్రెస్ చేసి మిక్స్ చేసుకోండి. మీకు కావాలంటే కారం సరిపోలేదంటే ఆ పిప్పిని కూడా మరోసారి మిక్సీలో కొంచెం వాటర్ మిక్స్ చేసేసుకొని వేసుకోవచ్చండి. నాకైతే సరిపోయిందండి. ఇది కూడా పిండిలో బాగా కలిసిపోయేటట్లు కలుపుకోవాలండి. ఈ టేస్టీ టేస్టీ సన్నకారపూస ఇలా చేయటం వల్ల same to same as it ఈజ్గా స్వీట్ షాప్లో కొన్నట్లు వస్తాయండి. చూడండి, ఇప్పుడు పిండిలో వాటర్ అనేది కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. అది వేడి నీళ్ళు మాత్రం కాదండి, నార్మల్ వాటరే కొంచెం కొంచెం వేసుకొని మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. పిండిని మాత్రం గట్టిగా కలుపుకోకూడదండి. ఇలా కలిపిన పిండిని చూడండి, చేతికి ఇలాగ అంటుకోవాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయండి సన్నకారపూస. పిండిని అలాగా.
చేతికి అంటుకుంటేనే కరెక్ట్గా సరిపోతుందండి. నేను సన్నకారపూస ప్లేట్ అది తీసుకున్నానండి. మీకు కూడా ఇలా ఉండే ఏది సన్నగా ఉంటే ఆ ప్లేట్ తీసేసుకొని ఫిట్ చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసేసి తడి చేత్తో కలుపుకోవాలండి. పిండి అప్పుడే అంటుకోకుండా స్మూత్గా దిగిపోతాయండి. బాండీలో వేస్తే ఎంత పడితే అంత వేసేసుకోండి. మీ పిల్లల స్నాక్స్ బాక్స్లో అయినా ఎవరైనా చుట్టాలు వచ్చారంటే ఇలా చేసి పెట్టారంటే తిన్నవారు మాత్రం మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరండి. అంత క్రిస్పీగా వస్తాయండి. ఇలాగా ఫిట్ చేసుకోవాలండి. ఈ లోపు నేను బాండీలో ఆయిల్ వేసేసుకొని మరిగించుకున్నానండి. ఆయిల్ అనేది కాగిన తర్వాత చెక్ చేస్తున్నా చూడండి. ఒక పిండి ముద్దను ఇలా వేయగానే అలా పైకి వచ్చిందంటే ఆయిల్ అనేది కరెక్ట్గా కాగినట్టండి. ఆయిల్ అనేది కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, లేకపోతే చేతులకు వేడంటే వదిలేకపోతారు. ఇప్పుడు ఎంత పడితే అంత వేసేసుకోండి. ఒకే చాట వేయకుండా చుట్టూ తిప్పుతూ వేసుకోండి. ఒకే చాట వేసారంటే కనుక ఫ్రై అనేది లోపల మెత్తగా వస్తాయండి. చూపించిన విధంగా వేసుకోండి. వెంటనే కదపకుండా ఆయిల్ అనేది బబుల్స్ తగ్గిన తర్వాత రెండో వైపు తిప్పుకోండి. రెండో వైపు తిప్పుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఉన్న తర్వాత రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువ ఉంచకండి. ఇలా ఉంచి డిష్ అవుట్ చేయటం అండి చేసేయండి, లేకపోతే గట్టిగా వస్తాయండి. ఈ ఈ స్టైల్లో తీసారంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, కలర్ఫుల్గా చాలా క్రిస్పీగా వచ్చాయండి. నేను ప్రెస్ చేయడం మాత్రం ఆ బిట్ అనేది మిస్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.